ఇది JANAM NEWS, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
Ongole తూర్పుపాలెంలోని ECYA సొసైటీ నందు PRE - CHRISTMAS వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సరావుపేట స్పెషల్ బ్రాంచ్ ఎస్ఐ కొదమల పాల్ రవీందర్ హాజరయ్యారు. స్పెషల్ స్పీకర్ పాస్టర్ దేల్లా డేవిడ్ రాజు, సంఘ పెద్దలు తేళ్ల ఇమానియల్, సంఘ పెద్దలు, దైవ వర్తమానికులు పాల్గొన్నారు. ఉదయం కాల ఆరాధనలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ యొక్క ఔన్నత్యాన్ని, క్రీస్తు రాకడ గురించిన సందేశాన్ని దైవ సేవకులు పాస్టర్ తేళ్ల డేవిడ్ రాజు అందజేశారు. రెండు వేల సంవత్సరం నుంచి నిర్విరామంగా ఉదయకాల ఆరాధన ECYA ప్రేయర్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ECYA president Tella Rakesh Kumar, secretary Tella Yesupadam, prayer committee సభ్యులు తేళ్ల సతీష్ బాబు, తాతపూడి విజయ్ కుమార్ తదితర కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
తీసివేసి మనకు మనల్ని పరిశుద్ధతలోకి నడిపించి నీతిమంతులుగా
వస్తున్నా వస్తున్నా.
శ్రమలు అనుభవించాలో, ఆయన ఎప్పుడు మరణించాలో, ఆయన తిరిగి లేస్తాడనేటువంటి విషయాలు కూడా అన్నీ కూడాను దైవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఒక ఉదాహరణకి మనం తీసుకున్నట్టయితే ఆయన ఈ వ్రాయబడినటువంటి ప్రవచనం ఎలా నెరవేరింది అంటే, బైబిల్ గ్రంథంలో మనం ఆది కాండంలో మొదటి మూడవ.
అలాగే చూసుకుంటా. ఏం దూసుకుపోయాడు, నాదేం లేదు.
నేను ఈ క్రిస్మస్ సంతోషంతో మీతో పంచుకొనుచు నేను ముగిస్తున్నాను.
మరి కుడుముల ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎస్ఐ.
నాకు ఫేసులు కనబడట్లే, ఒకళ్ళు వదిలేసి అందరు పట్టు. సార్ అందరూ ఇటు చూడండి. ఫోటోలు పట్టుకో. అదే అదే అంటుంది.
Sir sir.
సహోదరులు ఎల్లుట్ల ఉదయ్ కుమార్ గారు వారు వచ్చి గ్రీటింగ్స్ అందజేయవలసిందిగా కోరుచున్నాను.
కూడి వచ్చిన పెద్దలకు, సంఘ సంఘ సభ్యులకు, మన పాలెం వాస్తవ్యులు కానుకలు సమర్పించారు. రాజుగా గుర్తించుట చేత బంగారమును, యాజకుల చేత బోళమును ప్రభు సమర్పించారు. మనము కూడా మన హృదయములో అనే పెట్టెలను ఆయనకు సమర్పించి, ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆ రక విధంగా ప్రభువును ప్రకటిస్తూ సంతోషము వెళ్ళారు. అలాగే మనము కూడా రక్షణ బిడ్డలంగా మనం ఆయన సంతోష పెట్టడంగా ఆయన సువార్తను ప్రకటిస్తూ మనం ఆత్మను రక్షించే వారముగా ఉండాలి. ఒక ఆత్మను రక్షిస్తే పరలోకములో గొప్ప సంతోషం.
పెట్టుకొని ఇక్కడే సేవ అనేది అమ్మాయి తలంపు కనుక మరి ఈ వచ్చి గ్రీటింగ్స్ అందజేయవలసిందిగా కోరుచున్నాను.
దేవుని పరిశుద్ధ కాబట్టి మరొక్కసారి మన ఈసీవై యవన బిడ్డలకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను పేరుకి. అదేవిధంగా ఇంకా దేవుడు ముందు ముందు అనేక కార్యక్రమాలు బిడ్డల ద్వారా జరిగించుకోవాలని ఆయన.
శంకర్ గారు గ్రీటింగ్స్ అందజేయవలసిందిగా కోరుచున్నాను. నాకు మొట్టమొదటి ఆదివారం స్వామి గారు వీళ్ళిద్దరు వచ్చేటప్పుడు కనుక ఆదివారం వచ్చి వాక్యం చెప్పేవాళ్ళు.
వాక్యాన్ని బోధించారు. అందుని బట్టి వారిని కూడా, సుధీర్ గారిని కూడా యవన బిడ్డలను నేను అభినందిస్తున్నాను. మరొకసారి ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండు పద్నాలుగో వచనం, సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఆ సమాధానం అనేటువంటిది ఇవ్వడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. ఆ తర్వాత ఆయన జన్మాన్ని జన్మదినాన్ని మనము ప్రపంచవ్యాప్తంగా మరి సంతోషకరంగా జరుపుకునేటువంటి ఈ పండుగలో మనమందరం కూడా పాలిభాగస్తులై ఈరోజు దేవుని మహిమపరచడానికి ఇక్కడ వచ్చాము. మరి మీడియా మిత్రులు, మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మరి తూర్పు క్రైస్తవ పాలెం ఈసీవైఏ తరపున పక్షముగా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఎక్కువ సమయం అనేటువంటిది తీసుకొని మరొకసారి ఈసీవైఏ బిడ్డలు చేస్తున్నటువంటి మంచి పరిచర్యను మనం అందరం కూడా ప్రోత్సహించాలి. మరి ప్రోత్సహిస్తూ వారిని బలపరుస్తూ మరి వారు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా మనం కూడా మనం సహాయం అందించిన ద్వారా వారు కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు మరి ఎక్కువ దైవజనులను మరి ఆహ్వానించి మరి యూత్ రిట్రీట్ కానీ, తర్వాత ఆ, మంచి ఉద్యోగ సభలు కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలి.
చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా మన తూర్పు క్రిస్టియన్ పాలెం వాస్తవ్యులందరికీ, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రీ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి మన ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు గమనిస్తూ పెరిగాను. ప్రతి సంవత్సరం ఒక పండుగలాగా మన పండుగని ఒక నెల రోజుల పాటు బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీని అంతటికి కారణం ఏంటంటే మనలో ఐక్యత కలిగి ఉండడం. ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉంటామో ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యక్రమం అనేది దేవుడు సక్సెస్గా జరిపిస్తారు. అదేవిధంగా రాబోయే రోజులన్నింటిలో కూడా దేవుడు మనందరికీ తోడుగా ఉండి జరగవలసిన ప్రతి కార్యంలో దేవుడే మనకు తోడుగా ఉండాలి. ఈరోజు ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి యవనస్తులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసి ప్రసంగం అందించిన అయ్యగారికి, ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి పేరు పేరున ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సేవకులందరికీ, చేరువచ్చిన సంఘమునకు, పెద్దలు, మరి ఆ ప్రభుత్వ అధికారులు, మరి పోలీస్ అధికారులందరికీ కూడా మరి యేసుక్రీస్తు నామములో ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క క్రిస్మస్లో యేసుక్రీస్తు వారి యొక్క రక్షణ, కాపుదల, సమాధానము, సంతోషము, మరి అనేకమైనటువంటి దీవెనలు ఒక ప్యాకేజ్ లాగా యేసుక్రీస్తు రూపంలో దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ఈ యొక్క మరి క్రిస్మస్ మంత్, మరి ఈ నెల ప్రారంభము, ఈ నెల పాటు కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్నాం, అంటే గౌరవిస్తున్నాం. కనుక ఈ గౌరవార్థమైనటువంటి ఈ యొక్క పండుగను చాలా భక్తిపూర్వకంగా, మర్యాదపూర్వకంగా, భక్తి శ్రద్ధలతో మరి ఎవరైతే మరి ఆయనకి ఇష్టమైనటువంటి మరి ఈ యొక్క సేవను లేదంటే ఆరాధనను జరిగిస్తారో వారికి భూమి మీద సమాధానము దేవుడు అనుగ్రహిస్తూ అందరికీ కూడా మరి మరొకసారి ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. God bless.
ఇక్కడ తూర్పుపాలెంలో రెండు వేల పంతొమ్మిదిన స్టార్ట్ అయిన ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ముందుకు సాగిందంటే ఆ కరోనా టైంలో మరి కరోనా ఒక దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మన ఒంగోలు వ్యాప్తంగా ఎంతమందిని భయపెట్టిందో తెలియదు, కానీ మన తూర్పాలెంలో మటుకు చాలామంది సువార్థికుల్ని, ప్రసంగికుల్ని తయారు చేసింది. నిజంగా అదొక గొప్ప విషయం. ఏ పాలెంలోనూ లేని విధంగా మన ఈ తూర్పాలెంలో తూర్పాలెం అందరికీ ఆదర్శమయ్యే దానికి కారణం మన ఈసీవైఏ. కాబట్టి ఈ శుభ సందర్భంలో క్రిస్మస్ ప్రారంభ సమయంలో మనమందరం ఇలా కలుసుకొని దేవునికి స్తుతి చెల్లించడం ఎంతో మరి ఆనందకరంగా ఉంది. ఒకే ఒక వాక్యం నేను చెప్తాను, ఒకే ఒకటి నూట నలభై ఐదు నాలుగు వచనం చదవమ్మా. క్రీస్తు తరం వరకు ఇలాగా ఇలాగా దేవుని గురించి, దేవుని గొప్పతనం గురించి, దేవుని జన్మ వృత్తాంతం గురించి, ఆయన చేసిన రక్షణ సువార్త గురించి మనము ఇతరులకి చెప్పడమే క్రిస్మస్. ఈ క్రిస్మస్ ఎంతో సంతోషంగా మరి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని, మన తూర్పు మన ఈస్ట్ క్రిస్టియన్ పేట మరింత అభివృద్ధి చెంది ఇంకా ఇంకా గొప్ప మాదిరికరంగా ఈ ఒంగోలులో ఒక నంబర్ వన్ స్థానంలో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే మన చీఫ్ గెస్ట్ పాల్ గారికి అందరికీ వందనాలు తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you.
సువార్త రెండో అధ్యాయము పదే వచనం చదువుకుందాము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి ఈ క్రిస్మస్ అంటే దూత చెప్తుందనమాట. ఈ క్రిస్మస్ మరణ ఛాయను ముగించిన పండుగ. యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త అన్నాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించినట్టు ప్రవక్త ప్రవచనాత్మపూర్వకముగా మనకు చెప్పాడు. పాపమునకు శిక్ష మరణము, ఆ మరణ ఛాయను లేకుండా చేసిన పండుగ ఈ క్రిస్మస్. నరకమనే రెండవ మరణము నుండి విడుదల కలిగించిన పండుగే ఈ క్రిస్మస్. ఈ యొక్క ప్రీ క్రిస్మస్ నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటు మనం సంతోషకరంగా జరుపుకునే పండుగ. అలాగే క్రిస్మస్ చరిత్రను ఆరంభించిన పండుగ. ఆయన జన్మము చరిత్రను క్రీస్తు పూర్వము క్రీస్తు శకముగా విభజింపబడినది. క్రిస్మస్ అందరికి పండుగే కానీ అది కేవలం క్రైస్తవులకే కాదు. అపొస్తలుల కార్యం పది ముప్పై ఐదులో కూడా క్రీ యేసు క్రీస్తు అందరికీ ప్రభు, మనలను తన వారసులుగా హక్కుదారులుగా చేసుకోవడానికి దేవుడు తన ప్రియకుమారుడైన ఏకైక కుమారుని త్యాగం చేశాడు. కాబట్టి ఆయన మనకు బహుమతిగా ఇచ్చినటువంటి పండుగ ఇది. అలాగే.
ఈ ఆరాధన రెండు వేల ఇరవైలో ప్రారంభించబడినది. ఈ ఉదయకాల ఆరాధన మనకి రెండు వేల ఇరవైలో మన ఈసీవై యవన బిడ్డల ద్వారా ఇది ప్రారంభించబడినది. అయితే అది అన్న చెప్పినట్టు కరోనా సమయంలో మరి దేవుడు ఆ బిడ్డలకి ఇచ్చారు.
ఏప్రిల్ మొదటి తారీఖున రెండు వేల ఇరవై ఏప్రిల్ మొదటి తారీఖున ఇది ప్రారంభించబడింది. అంతకు ముందు రెండు రోజుల ముందు మన పిల్లలు, అక్క మనం ఇట్లా చేద్దాం అనుకుంటున్నాము, మరి నీ సలహా ఏందక్క, నీ ఆలోచన ఏందని అన్నారు. అయ్యా మంచిది, అయితే కరోనా సమయం కదా, ఎవరైనా వస్తారా రారా అని, వస్తారో రారంటే వస్తారు లేక మాస్కులు వేసుకొని చేద్దాము, దేవుని కృప అది, మరి ఆలోచన వచ్చింది మాకు, ఎక్కడ లేదు కదా, మరి మన పాలెంలో మనం పెట్టుకుందాం అక్క, మీరు సహకరించండి అని అన్నాడు. అంటే అబ్బాయి విజయ్ కుమారు, అప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు మా కింగ్ వీళ్ళందరూ, అంటే సరేనయ్యా అన్నాం. మరి ఆ దినమున ప్రారంభమైన రెండు వేల ఇరవై ఏప్రిల్ మొదటి తారీఖున ప్రారంభమైన ఆరాధన ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, బిడ్డలు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ వాతావరణం అనుకూలంగా ఉన్నా లేకపోయినా కూడా మరి దిగ్ దిగ్విజయంగా దేవుని మహాకృప ఇప్పుడు చెప్పాడు. ఆ ఏంటంటే ఆ క్రిస్మస్లోనే ఆనందము, ప్రేమ, సంతోషము, దయ, కరుణ, ఓర్పు, సహనము, దీర్ఘశాంతము, ఆత్మ ఫలాలన్నీ దానిలో దాగి ఉన్నాయి. కాబట్టి బిడ్డల యొక్క మరి వారికి మంచి ఆలోచన, జ్ఞానం, జ్ఞాపక శక్తి, ఐక్యత, సమాధానం ఇచ్చి ఈ ఆరాధన మన ఈసీవై యవ్వన బిడ్డల ద్వారా దిగ్విజయంగా ప్రతి దినము కూడా మానక మానక ఎవరు వచ్చినా రాకపోయినా మానక వారు ఈ ఆరాధన నడిపించుకుంటున్నారు. అది దేవుని మహాకృప. ఎందుకంటే ఇంతకంటే మహా సంతోషకరమైన ఆనందము మన మన మరొకటి ఉండదు. ఎందుకంటే మన పాలానికి ఎక్కడా లేదు, ఇక్కడ మన ఒంగోలు పట్టణంలో ఎవరికి లేదు ఈ ఉదయకాల ఆరాధన. మరి ఈ రీతిగా క్రిస్మస్ ఈ నవంబర్ ఇరవై ఐదున సాయంకాలం అందరు చేసుకుంటారు, ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటారు. కానీ దేవుడు మనకిచ్చిన, మన తూర్పు పాలానికి, క్రైస్తవ పాలానికి ఇచ్చిన ప్రత్యేకత ఇదే. ఈ ఉదయకాలం ఆరాధన అందరం కలుసుకొని కలిసికట్టుగా మరి అందరం కలుపుకొని మహా ఆనందం, సంతోషం అంటే ఇదే నేను నమ్ముతాను. ఎందుకంటే ప్రతి దినము మన ప్రియ పెద్దలతో, మన ప్రియులు, మన సంఘ పెద్దలు, పాస్టర్ గారు అన్నోళ్ళందరూ ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చెప్తూ ఉన్నారు. అనేక మంది సాక్ష్యాలు ఉన్నాయి, అనేక మంది చనిపోయిన వాళ్ళు కూడా సాక్ష్యాలు ఉన్నారు, బ్రతికున్న వాళ్ళు సాక్ష్యాలు ఉన్నారు. కాబట్టి దానికంటే ముఖ్యంగా మన వృద్ధులు ఎంతో సంతోషంగా పోటీలు పడతా పాటలు, కానీ మరి యవ్వన బిడ్డలు మరి అలాగా, ఎందుకంటే వాళ్ళు వచ్చి
అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆ దినమున జనులు ఇలాగందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకొనున్న యెహోవా ఈయనే. మనము ఈ పండుగ కొరకు కనిపెట్టుకొని ఉన్నాం అందరము. క్రిస్మస్ వస్తే ఎంతో ఆనందము, సంతోషము. ఎప్పుడు వస్తుందా పండుగ, ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాం మనము. ప్రజలందరూ కూడా ఈ పండుగ కొరకు కనిపెట్టుకొని ఉన్నారు, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నారు. మన కొరకు వచ్చాడు ఆయన. ఈయనే మన యెహోవా, మనము కనిపెట్టుకొని ఉన్న యెహోవా ఈయనే. ఈయన యందు మనము ఆనందించాల. ఎవరైనా దేవుడు ఆయన. ఎలాంటి దేవుడు? మహాదేవుడు, మహాదేవుడు ఆయన. తీతు గ్రంథం, తీతు పత్రిక, తీతు పత్రిక, తీతు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము, రెండవ అధ్యాయము పదమూడవ వచనము. మనమ మహాదేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఆయన వచ్చాడు మన కొరకు. మహాదేవుడు ఆయన. ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభు.
ఆయన ఎప్పుడు మరణించాలో, ఆయన తిరిగి లేస్తాడనేటువంటి విషయాలు కూడా అన్నీ కూడాను దైవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఒక ఉదాహరణకి మనం తీసుకున్నట్టయితే ఆయనకి వ్రాయబడినటువంటి ప్రవచనం ఎలా నెరవేరింది అంటే, బైబిల్ గ్రంథంలో మనం ఆది కాండంలో మొదటి అధ్యాయం.
వెనక్కి దూసుకుపోయాడు, ఏం దూసుకుపోయాడు, నాదేం లేదు.
నా పేరు తేళ్ల సతీష్ బాబు. నేను తూర్పు క్రిస్టియన్ పాలెంలో ప్రేయర్ కమిటీ లీడర్గా ఉంటూ ఉన్నాను. ముందుగా అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మా పాలెంలో ప్రీ క్రిస్మస్ కార్యక్రమం జయప్రదంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం రెండు వేల ఇరవైలో ఈ యొక్క ఆరాధన ఉదయకాలపు ఉదయకాలమున ప్రారంభించాము. దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు వాటికి కూడా దేవుడు మా పాలెంలో ఉన్నటువంటి కరోనా టైంలో ఇది స్టార్ట్ చేశాము. ఒక్క మరణం కూడా కరోనా టైంలో మా పాలెంలో లేదు. ఎటువంటి వ్యక్తి కూడా హాస్పిటల్కి పాలవలేదు. అది మహా దేవునికి మహాకృపను బట్టి దేవునికి నిండైన వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. అదే రీతిగా మా పాలెం తరపున, తూర్పు క్రిస్టియన్ పాలెం తరపున ప్రతి ఒక్కరికి కూడా ఆ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం.
దేవుని నామమున శుభములు తెలియజేస్తున్నాను. నా పేరు తేళ్ల శాంసన్ రాకేష్. ఈ యొక్క ప్రీ క్రిస్మస్ కార్యక్రమం ఈ ఉదయకాలం జరుపుకుంటున్నందుకు ప్రతి ఒక్కరూ మా పాలెం తరఫున అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నా పేరు తేళ్ల శాంసన్ రాకేష్, ఈసీవైఏ ప్రెసిడెంట్ని. ఈ యొక్క ఈ ప్రీ క్రిస్మస్ వేడుకలు క్రిస్మస్ దినాలు స్టార్ట్ అయినందున ఎంతో ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ యొక్క శుభదినం ప్రతి ఒక్కరూ అందరం కలిసి మా పాలెం తరఫున అందరూ జయప్రదంగా చేసినందుకు ఆ దేవదేవునికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తాను.
యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు యేసుపాదం, ఈసీవై కమిటీ సెక్రటరీ నేను.
మేము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నుంచి మేము ఉదయకాలపు ఆరాధన జరుపుతున్నాము. ఇది చాలా జయప్రదంగా మా ఫ్యామిలీ అయిన ఈసీవైఏ ఫ్యామిలీ మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ మమ్మల్ని దీన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. దానికి గాను మా ఈసీవైఏ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈసీవై తరఫున. అలాగే మీడియా మీడియా వాళ్ళకు కూడా ప్రీ క్రిస్మస్ తెలియజేసి ముగిస్తున్నాం.